హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారండి అమ్మవారిని అయితే చూసారా? ఇది కూడా ఎక్కడ అనుకుంటున్నారా? చెప్తానండి, లాస్ట్లో చెప్తాను. చూసేయండి, వీడియో మొత్తం చూసేయండి. అలానే అమ్మవారిని చూసారా? అలాగే స్వామివారిని కూడా చూడండి. చూడండి, శివలింగాలు అయితే పెట్టారు. 18 శివలింగాలు ఎన్నో అంటారు కదా, అలానే అన్ని శివలింగాలు పెట్టారండి. చాలా బాగుందండి, అసలు చూడటానికైతే రెండు కళ్ళు అయితే సరిపోలేదు. అలానే మొన్న ఒక వీడియో పెట్టాను చూసారా, మంచుగడ్డల్లో శివలింగాన్ని అమర్నాథ్ అని. ఇది కూడా ఇంచుమించి అలాంటిదేనండి. చూడండి, శివలింగాలు చూస్తేనే మనకి హరహర మహాదేవ శంకర కదండి. చూస్తూ ఉంటే స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటే మహాభాగ్యం కలుగుతుంది. మీరెవరో రాలేకపోతున్నారు, ఎవరైనా సరే వచ్చి మిస్ అయిపోయిన వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా పనిచేస్తుందండి, నిజం చెప్తున్నా. చూసారా, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇంతకీ ఇది కూడా ఎక్కడా అని అనుకుంటున్నారా? ఇది కూడా భవానీపురం అండి. ఇంకెందుకు లేటు, వచ్చేయండి.